Welcome to sudheshnavantalu. ఈరోజు kakarakaya పులుసు చేస్తున్నాను. లోపల గింజలు తీసి ఇట్లా కట్ చేయాలండి. వీటిని ఉడకబెట్టాలండి. వాటర్ పసుపు వేస్తున్నా అండి. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాలండి. పల్లీలు నువ్వులు వేయించాలండి. వేయించి అండి పోపు దినుసులు వేస్తున్నా అండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. పసుపు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా అండి. కొత్తిమీర వేస్తున్నా, kakarakaya వేస్తున్నా అండి. వేస్తున్నా అండి. మిర్చి పౌడర్ వేస్తున్నా, టూ స్పూన్స్. సాల్ట్ వేస్తున్నాను. పులుసు పోస్తున్నా అండి. ధనియా పౌడర్ వేస్తున్నా అండి. పల్లి నువ్వుల పౌడర్ వేస్తున్నాను. kakarakaya పులుసు అయిందండి. kakarakaya పులుసు బాగా వచ్చిందండి. నా వీడియో చూసి subscribe చేయండి.